వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో శనివారం పాఠశాలల రాష్ట్ర పరిశీలన బృందంతో కలిసి తాండూరు పట్టణం పాత తాండూరులోని ప్రభుత్వ నెంబర్ టూ తెలుగు మీడియం పాత తాండూరు పాఠశాలను అడిషనల్ కలెక్టర్ ఉమా హారతి సందర్శించారు. పాఠశాలలో చదువుతున్న విద్యార్థులతో మాట్లాడి పఠన సామర్థ్యాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థుల్లో విద్యా ప్రమాణాలు పెంపొందించేలా విద్యను అందించాలని సూచించారు. ప్రతి విద్యార్థి చదువుపై ఉపాధ్యాయులు దృష్టి సారించాలన్నారు. అంతేకాకుండా విద్యార్థులకు నాణ్యమైన మధ్యాహ్న భోజనం అందించాలని సూచించారు. మరోవైపు ఏఎంబిసి చైర్మన్ పద్మతో కలిసి ఒక మెమోరాండం ఇచ్చారు. దీనిలో పాఠశాలకు సొంత స్థలంలో భవనం ఏర్పాటు చేసే విధంగా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో పరిశీలన బృందం ప్రతినిధులు ఎన్జిఓ అభిజిత్, సిఎస్ సంతోష్, విద్యాధికారి వెంకటయ్య గౌడ్, హెచ్ఎం ప్రతిభా భారతి తదితరులు ఉన్నారు.
అందరికీ నమస్కారం. నేను Government High School number two Telugu medium H M Pratibha Bharati. ఈరోజు మా పాఠశాలకు ఈరోజు మధ్యాహ్నం మా పాఠశాలకు అడిషనల్ కలెక్టర్ మేడం ఉమా హారతి మేడం గారు, ఎన్జిఓ అభిజిత్ సార్ గారు అండ్ సిఎస్ సంతోష్ సార్ గారు మరియు మన మండల విద్యాధికారి జె వెంకటయ్య సార్ గారు పాఠశాలకు విచ్చేయడం జరిగింది. విద్యార్థులలో ఉండేటటువంటి విద్యా సామర్థ్యాలను పరీక్షించడానికి రావడం జరిగింది. ప్రాథమిక స్థాయిలో ఉండేటటువంటి విద్యార్థులను ఒకటి నుండి ఐదు తరగతి వరకు ఉండేటటువంటి విద్యార్థులలో ప్రతి తరగతి గదిలో పది నుండి ఇరవై నిమిషాల పాటు ఉండి విద్యార్థులను ర్యాండమ్గా సెలెక్ట్ చేసుకొని వాళ్ళకు మ్యాథ్స్, తర్వాత ఇంగ్లీషు చదివించడము, రాయించడము, కొన్ని కూడికలు తీసివేతలు చేయించడం అనేది జరిగింది. కొంతమంది విద్యార్థుల యొక్క వెనుకబాటుతనానికి కొన్ని సూచనలు, సలహాలు అందజేయడం జరిగింది. అలాగే ఎయిత్, నైన్త్ తరగతి విద్యార్థులతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకు కూడా కొన్ని సూచనలు, సలహాలు అందజేయడం అనేది జరిగింది. తర్వాత విద్యార్థుల లోపల విద్యా ప్రమాణాలు ఎక్కువగా కొనసాగి ఎక్కువగా సాధించడానికి తగినటువంటి సూచనలు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా వాళ్ళకు కథలను చెప్పించడం కానీ, లైబ్రరీ పీరియడ్ని ఎక్కువగా వినియోగించడం కానీ, తర్వాత వర్డ్స్ అనేది, వొకాబులరీ అనేది వాళ్ళలో వృద్ధి చెందే విధంగా వాళ్ళను ఎక్కువగా ప్రాక్టీస్ చేసేటందుకు టీచర్స్కి సలహాలు ఇవ్వడం అనేది జరిగింది. దీంతో పాటుగా విద్యా మా పాఠశాలలో మధ్యాహ్న భోజక భోజనాన్ని కూడా పర్యవేక్షించడం అనేది జరిగింది. ఈ ఇందులో భాగంగానే మేడం గారికి మేము మా పాఠశాల తరఫున ఒక రెఫరెండం అనేది ఇవ్వడం జరిగింది. దీనిలో ఏఏపిసి చైర్మన్ పద్మ గారు పార్టిసిపేట్ చేశారు. ముఖ్యంగా మా పాఠశాలకు సొంత భవనం అనేది లేదు కాబట్టి సొంత భవన నిర్మాణానికి స్థలం కేటాయింపుకు, భవన నిర్మాణానికి సహాయం చేయడం అని చేయమని కోరడం అనేది జరిగింది. మేడం గారు అందుకు సుముఖంగానే స తెలపడం సుముఖం అనేది తెలపడం జరిగింది. ధన్యవాదాలు.